సురేష్ అనే వ్యక్తి ఒక ఫేమస్ ఇన్స్టిట్యూట్లో ప్లస్ వన్ ప్లస్ టూ లెక్చరర్గా పనిచేసేటప్పుడు పిల్లలతో పాటు వాళ్ళ హాస్టల్లో ఉండేవాడు. ఆ హాస్టల్లోనూ అంతే, సురేష్ ముందు చెప్పినట్లుగా హాస్టల్లో దొంగతనాలు తరచుగా జరుగుతూ ఉంటాయి అని. అక్కడ కూడా అదే పరిస్థితి. ఇలా దొంగతనాలు జరుగుతున్నాయని సురేష్ వాళ్ళు గోడల మీద ఎవరి వస్తువులకు వారే బాధ్యులు, విలువైన వస్తువులు ఇంటి దగ్గరే ఉంచి రండి, మీ దగ్గర ఎక్కువ మొత్తంలో మనీ ఉంటే కాలేజీలో డిపాజిట్ చేయండి అని వ్రాయడమే కాదు, నోటీస్ కూడా పంపేవాళ్లు. కాని పిల్లలు ఇవన్నీ పట్టించుకునేవారు కాదు. మళ్ళీ ఏదైనా వస్తువు పోయాక సార్ నా మొబైల్ పోయింది అని ఒకరు, సార్ నా మనీ పోయాయి అని మరొకరు, ఇలా కంప్లైంట్స్. సర్లేండి, ఇలా వాళ్ళు చెప్పినవి వ్రాసుకుంటూ పోతే ఒక చాప్టర్ రాయవచ్చు. అందులో ఒకదాని విషయం గురించి మీతో చర్చించాలి. హాస్టల్లో ఒక రూంలో ఇద్దరు లేదా ముగ్గురు స్టూడెంట్స్ ఉండేవారు. ఒకే రూంలో సుదర్శన్, హరి మరియు విష్ణు ఉండేవారు. హరికి ఆరు వేల రూపాయల వాచ్ ఒకటి ఉండేది. ఒకరోజు హరి సురేష్ దగ్గరకు వచ్చి తన వాచీ పోయిందని, వాళ్ల రూమ్మేట్స్ మీద డౌటుందని చెప్పాడు. అప్పుడు సురేష్ వాడితో, వాళ్లతో మాట్లాడతాను, నీ వాచి పోయిందని ఇప్పుడే ఎవరితో అనకు అని వాడితో కాసేపు మాట్లాడి పంపించేశాడు. ఇలాంటివి ఎప్పుడూ ఉండేటివే. కాని సురేష్ ఆలోచించేది ఏమిటంటే, వాడి రూమ్మేట్స్ సుదర్శన్, విష్ణు చాలా మంచి స్టూడెంట్స్. వాళ్ళని ఎలా ఈ విషయం గురించి అడిగేది? వాళ్ళు అలాంటి వారు కాదని సురేష్కు బాగా తెలుసు. సురేష్ ఆ టైంలో చాలా బిజీ, ఎందుకంటే కాంపిటేటివ్ క్లాసెస్ సీరియస్గా జరుగుతున్నాయి. సురేష్ ఆ విషయం గురించి మర్చిపోయాడు కూడా తరువాత. మళ్ళీ ఒక వారం తరువాత హరి వచ్చి, సార్ నా వాచ్ విష్ణు ఫ్రెండ్ రాజు చేతికి చూశాను సార్ ఈరోజు అని చెప్పాడు. కన్ఫర్మ్గా చెప్పు, అది నీదేనా అన్నాడు సురేష్. హండ్రెడ్ పర్సెంట్ ఒట్టు, అది నాదే అన్నాడు విష్ణు. సురేష్ వార్డెన్తో రాజుని పిలిపించి విష్ణుని వాళ్ల రూంలో వెయిట్ చేయమని చెప్పాడు. రాజు వచ్చాడు కాని చేతికి వాచ్ లేదు. రాజు, నీకు వాచ్ ఉందా అని అడిగాడు. అవును అని బదులిచ్చాడు. ఒకసారి చూపిస్తావా? Why not sir అని వెళ్ళి తీసుకుని వచ్చి చూపించాడు. ఇది ఎప్పుడు కొన్నావు? ఇంతకుముందు ఇది నీ దగ్గర ఎప్పుడూ నేను చూడలేదు అని సురేష్ అన్నాడు. రీసెంట్గా మా మావయ్య దుబాయ్ నుండి పంపించాడు సార్, మా పేరెంట్స్ నిన్న వచ్చినప్పుడు ఇచ్చారు అని రాజు కొంచెం తడబడుకుంటూ జవాబిచ్చాడు. అయితే ఒకసారి మీ నాన్న మొబైల్ నంబరివ్వు, మాట్లాడతాను అన్నాడు సురేష్. వాయిస్ చాలా స్లో చేసి, ఎందుకు సార్ అన్నాడు రాజు.
అదేమీ లేదు, ఇంత విలువైన వస్తువులు మీ దగ్గర ఉంచకూడదని పేరెంట్స్కి మేము ముందు ఇన్ఫార్మ్ చేశాం కదా. ఒకవేళ ఇది మిస్ అయితే ఎవరిది బాధ్యత అని అడుగుతానని సురేష్ అన్నాడు. ఎందుకు సార్, మా పేరెంట్స్ మళ్ళీ వచ్చినప్పుడు ఇచ్చేస్తాను అంటూ దాటవేసే ప్రయత్నం చేశాడు. సురేష్కి తనని చూస్తే కొంచెం డౌట్గా అనిపించి, అసలు వాచి నీదేనా, మీ నాన్న నంబర్ ఇస్తావా లేదా అని గట్టిగా అరిచాడు సురేష్. రాజు షాకవుతూ, ఇది నాదే సార్ అంటూ ఏడవడం మొదలుపెట్టాడు. ఈ వాచి నీదే అయితే మీ నాన్న ఫోన్ నంబరివ్వు, నేను కనుక్కుంటాను. ఒకవేళ నువ్వు దొంగతనం చేశావంటే హానెస్ట్గా చెప్పు, నేను ఎవరితో ఏమీ చెప్పకుండా ఈ వాచి ఎవరిదో వారికి ఇచ్చేస్తాను అంటూ వాడిని చాలా భయపెడుతూ నచ్చజెప్పాడు సురేష్. ఫైనల్గా, సార్ ఇది హరి వాచ్, విష్ణు కోసం వాళ్ల రూమ్కి వెళ్ళినప్పుడు తీసుకొనొచ్చేశాను. సారీ సార్, సారీ సార్, ఇంకెప్పుడూ ఇలాంటి పనులు చెయ్యను, సారీ సార్ అంటూ పదే పదే సారీ చెబుతూ ఏడ్చాడు. మీరంతా మంచి కుటుంబాల నుంచి వచ్చి ఇక్కడ చదువుకుంటున్నవాళ్లు. ఈ విషయం ఎవరికైనా తెలిసి నిన్ను దొంగ అంటే నువ్వెలా బాధపడతావు? మీ పేరెంట్స్ ఇంకెంత బాధపడతారు? ఒక్కసారి కూడా మీరు ఆలోచించరా? లక్ష రూపాయలు హాస్టల్ ఫీ పే చేసే మీ తల్లిదండ్రులు నీకు ఆరు వేల విలువ చేసే వాచి కొనివ్వలేరా? కొనిస్తారు సార్. మరి ఎందుకు నువ్విలాంటి పని చేశావు రాజు? ఒకవేళ కొన్నా దాన్ని కాపాడుకునే సామర్థ్యం నీకు లేవని నువ్వు కొనివ్వమని అడిగినా వాళ్ళిప్పుడు ఎందుకులే అంటూ జవాబిచ్చినా నువ్వు మాత్రం ఇలాంటి పని చెయ్యకూడదు. ఆ ఆలోచన కూడా రాకూడదు కదా. ఎందుకంటే దాన్ని కాపాడుకునే సామర్థ్యం నీకు ఇప్పుడు లేదు అని వాళ్ల ఉద్దేశం. నేను హరికి ఏదో ఒకలా సర్ది చెప్తాను. నిన్ను ఈ విషయం గురించి హరి గాని వాళ్ల ఫ్రెండ్స్ గాని ఏమీ అడగరు. నువ్వు కూడా బుద్ధిగా చదువుకో అని చెప్పి రాజుని పంపించేశాడు సురేష్. తరువాత హరిని పిలిచి, ఈ వాచ్ ఎక్కడ కొన్నావో రిసిప్టుందా అని అడిగాను. హరి వెంటనే తన రూంకి వెళ్లి వాచ్ రిసిప్ట్ తీసుకొచ్చాడు. రాజు వాళ్ల మామయ్య ఈ వాచ్ని దుబాయ్ నుండి గిఫ్ట్గా తనకి పంపాడట. వాళ్ల మావయ్య రిసిప్ట్ తీసుకుని వచ్చే వరకు ఈ వాచ్ నీ దగ్గర ఉంచుకో, తరువాత చెక్ చేసి కన్ఫర్మ్ చేద్దాం. అంతవరకు రాజుతో నువ్వు ఇంతకు ముందు ఎలా ఉండేవాడివో అలాగే ఉండు. మీ పేరెంట్స్ ఎప్పుడు వస్తే అప్పుడు ఈ వాచ్ వాళ్లతో ఇంటికి పంపు అని సీరియస్గా చెప్పి పంపించాడు సురేష్. ఒకవేళ రాజు మీద దొంగ అని ముద్రపడితే తను ఎలాంటి నిర్ణయం తీసుకునేవాడు? ఆ నిర్ణయం తన భవిష్యత్తును ఎలా శాసించేదో ఎవరు చెప్పగలరు? అందుకే ఒక సమస్యను ఎదుర్కొనే సామర్థ్యం మీ వయసులో మీకు లేనప్పుడు తప్పు మీ వైపున్నా సరే పెద్దవాళ్లతో చర్చించండి. వాళ్ళు మిమ్మల్ని మందలించి సమస్యను పరిష్కరిస్తారు.